నదుల అనుసంధానం చేస్తానని చెప్పిన నరేంద్ర మోడీ మాటలు మాయమాటలైనయి. నరేంద్ర మోడీ భారతదేశ ప్రజలను మోసం చేసినా కానీ మూడవ పార్టీ భారతదేశంలో లేనందువల్ల మురిగిన కాలులాగా మళ్ళీ నరేంద్ర మోడీనే ప్రభుత్వాన్ని, అధికారాన్ని చేజిక్కించుకున్నట్టు అలయన్స్ గెలిపించిన విధానాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రజలు వద్దనుకున్నా సరే నరేంద్ర మోడీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణము ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రజలు మెప్పు పొందలేదు. కొంతమందిలో, కొన్ని వర్గాలలో మాత్రమే మెప్పు లభించింది. ఎప్పుడైతే భారతదేశానికి మూడవ పార్టీ, అతిపెద్ద పార్టీ అవతరిస్తుందో ప్రజలు స్వతహాగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రజా ఇష్టానికి, ప్రజల ఇష్టానికి, ప్రజల చైతన్యానికి, ప్రజల మెలకువకు మూడవ పార్టీ అనేది ఒక అవకాశం ఇస్తుంది. అవకాశం ఇచ్చినప్పుడే దేశ ప్రగతి ప్రారంభమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాలు, కుట్రలు, కుళ్ళు కుతంత్రాలతో, మురికి కంపుతో పేరుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ, దానికి ఆల్టర్నేట్గా వచ్చిన బీజేపీ పార్టీ, ఈ రెండు పార్టీలే దేశాన్ని, దేశ భవిష్యత్తును, దేశ తలరాతను నిర్ణయిస్తున్నందున దేశానికి దేశవ్యాప్తంగా మూడవ పార్టీ అనేది భారతదేశ అవసరం ఉంది. ఈ విషయాన్ని పసిగట్టిన కేసీఆర్ గత ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే భారతదేశానికి మూడవ పార్టీ అవసరము, దానివల్ల మూడవ పార్టీ అనేది అభివృద్ధికి పునాదులేస్తుంది, నదులను అనుసంధానిస్తుంది, జన జాగృతికి, జన జీవనంలో చైతన్యానికి, జీవ విధానంలో మనుగడకు కొత్త పుంతలు దొక్కే విధంగా మూడవ పార్టీ అనేది నిర్ణయిస్తుంది. ప్రజలకు వారి వారి స్వేచ్ఛాభిప్రాయాలను వెళ్ళబుచ్చే విధంగా మూడవ పార్టీ భారతదేశానికి అవసరం ఉందని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరం ఏర్పడ్డది. తరుణం ఇదే.